హర హర మహాదేవ శంభో శంకర. హిమగిరివాస శరణు మహేష, దరిజే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ. హిమగిరివాస శరణు మహేష, దరిజే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ. నాగేంద్రహార నిన్ను నమ్మినారా, నటరాజా నీ నామ స్మరణ చేతురా. నాగేంద్రహార నిన్ను నమ్మినారా, నటరాజా నీ నామ స్మరణ చేతురా. నిర్వికారుడా నిగమాంతవేద్యుడా, నిర్వికారుడా నిగమాంతవేద్యుడా, నీ సన్నిధి చేరినామురా ఓ సదాశివ నీ సేవలు చేసినామురా. హిమగిరివాస శరణు మహేష, దరిజే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ. ఓ మంగళంగ ఓంకారలింగ ఓ ఆదిదేవా నీ శరణం కోరగా ఆదరించరా మము సేరదీయరా ఆలస్యము ఏలరా ఓ సదాశివ అలుకమాని అభయమీయరా. ఓ మంగళంగ ఓంకారలింగ ఓ ఆదిదేవా నీ శరణం కోరగా ఆదరించరా మము సేరదీయరా ఆలస్యం వేలరా ఓ సదాశివ అలుకమాని అభయమీయరా. హిమగిరివాస శరణు మహేష, దరిచే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ. మారేడు దళములో మందార పువ్వులు క్షీరాభిషేకములు నీదు పూజలు. మారేడు దళములో మందార పువ్వులు క్షీరాభిషేకములు నీదు పూజలు. కార్తీక మాసము రుద్రాభిషేకము, కార్తీక మాసము రుద్రాభిషేకము, నారికేళ ఖర్జూరాలు ఓ దయామయ కదలి ఫల నైవేద్యాలు.
నారికేళ ఖర్జూరాలు ఓ దయామయ కదలి ఫల నైవేద్యాలు. హిమగిరివాస శరణు మహేష దరిజే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ. శివనామ జపము శుభయోగకరము, శివనామ జపము శుభయోగకరము, భవసాగరము దాట సూపు మార్గము, భావమందున నీ భక్తి గానము, భావమందున నీ భక్తి గానము, భువి అప్పాపురమందున ఓ దయామయ అప్పన్న దాసునేలుమా. భువి భువి భావమందున నీ భక్తి గానము, భువి అప్పాపురమందున ఓ దయామయ అప్పన్న దాసునేలుమా. హిమగిరివాస శరణు మహేష దరిజే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ. హిమగిరివాస శరణు మహేష దరిజే రాజాగేలయ ఓ దయామయ దీనులను కావరావయ.